నాయుడు గారు ఆయన గురించి రెండు మాటలు వాళ్ళు ఆయన పుట్టినరోజు సందర్భంగా చెప్పాలని అనుకున్నాను. ఆయన విజన్ 2020 అంటే ఎవరికి అర్థం కాలేదు, ఏదో ఈ కాగితాలు రాశారని. ఆయన కంప్యూటర్ గురించి మాట్లాడుతుంటే ఆ రోజున చెప్పారు అందరూ, కంప్యూటర్ మనం భోజనం పెట్టుద్దా అని. ఇవాళ అటువంటి వ్యక్తి వల్ల ఎంతోమంది, కృష్ణారెడ్డి గారు లాంటి ఎంతోమంది వ్యక్తులు ఒక అవేర్నెస్ వచ్చి, అంటే ఆయన పెట్టారని కాదు, ఒక అవేర్నెస్ వచ్చి ఇటువంటి వ్యక్తులు చాలామంది వాళ్ళ అమెరికాలో కానీ హైదరాబాద్లో కానీ స్థిరపడటమే కాదు, వాళ్ళ కంప్యూటర్ అనేది దేశ ఆర్థిక వ్యవస్థని శాసించే రీతిలోకి వెళ్ళిందంటే ఇవాళ ఆ రోజు మనకున్న ఆ అవేర్నెస్సే ఇవాళ హైదరాబాద్లో కూడా విజన్ 2020 ఫలాలు అనుభవిస్తున్నాం. మళ్ళీ ఆయన విజన్ 2047 అని మొదలుపెట్టారు వారు, గౌరవ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అంతేకాకుండా ప్రభుత్వ పెద్దలు మోడీ గారి సహకారంతో వికసిత్ భారత్ 2047, స్వర్ణాంధ్ర 2047, వీటిలో భాగంగా మెయిన్ P4 విధానం అంటే ఎప్పుడో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పారు, పే బ్యాక్ సొసైటీ. నువ్వు సంపాదించిన దాంట్లో విద్యలో కానీ, నీ డబ్బుల్లో కానీ, నీ యొక్క వైద్యంలో సహాయంలో కానీ ఏదో ఒకటి నువ్వు నీకు ఏదైతే ఇచ్చిందో ఈ సమాజం, ఆ సమాజానికి ఎంతో కొంత వెనక ఇవ్వు అనే నినాదం ఉంది. ఆ నినాదంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు P4 విధానం మీరు చూస్తే గౌరవ జగజీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మొట్టమొదటిసారిగా నందిగాంలో P4 సభ పెట్టారు. దాంట్లో ఆ ఊర్లో ఉన్న 113 కుటుంబాలు, అట్టడుగు స్థాయిలో ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్న కుటుంబాలని 10% ఆర్థికంగా ఉన్నతంగా ఉన్న కుటుంబాలకి మ్యాచ్ చేసి వాళ్ళకి విద్య, వైద్య, అంతేకాకుండా ఎటువంటి సహాయం కావాలన్నా చేసే విధంగా ఆయన కృషి చేస్తున్నారు. కృష్ణారెడ్డి గారు కూడా.